హాయ్ అండి, ఈత పళ్ళు చూసారా? గెలలు చూడండి, గుత్తులు గుత్తులు. అయ్యో, అయితే వర్షాకాలం మామిడి పళ్ళు సీజన్ వచ్చేటప్పటికే ఈ పళ్ళన్నీ నేరేడు పళ్ళు, ఈత పళ్ళు, జామ పళ్ళు విపరీతంగా ఇప్పుడే వచ్చేస్తాయండి. స్టార్ ఫ్రూట్స్, అలాగే గులాబ్ జామకాయలు అంటాం కదా అవి, బొబ్బాసికాయలు ఎక్కువ వర్షాకాలం వచ్చేటప్పటికి ఈ పళ్ళన్నీ ఒక్కసారి వచ్చేస్తాయి. కన్ఫ్యూజన్ అయిపోతారు జనాలు, ఇంట్లో అన్నీ ఉంటాయి కనుక ఏం తినాలో అర్థం కాదు. అయితే ఈ పళ్ళు కూడా హెల్త్కి మంచిదండి, ఈత పళ్ళు. అందుకనే ఏ సీజన్లో వచ్చే పళ్ళు ఆ సీజన్లో తినాలటండి. ఏ పండు వదలకూడదు. నేరేడు పండు ఉందా షుగర్కి చాలా మంచిది, ఓకేనా? నేరేడు చెట్టు దగ్గర కూడా వెళ్ళి మీకు వీడియో పెడతాను చూడండి, నేరేడు పళ్ళు ఎలా కాస్తాయో. అలాగే ఈత పళ్ళు తినండి, ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటే తినడమే. చూసారా, ఇది రంగుకు వచ్చేసింది, అవి పచ్చిగా ఉన్నాయి. కానీ చెట్టుకి ముగ్గుతేనే బాగుంటాయి ఈత పళ్ళు. చాలామంది ఏం చేస్తారంటే ఆ గెల్ల కట్ చేసేసుకుని ఇంటికి పట్టుకెళ్ళిపోతారు, అసలు బాగోవు. ఇలాగ ఎప్పుడైనా కానీ చెట్టుకి ముగ్గితే బాగుంటాయి. ఇంకా వారం రోజులు పడతాయి. ఈ ఎల్లో కలర్ గెల ఉంది కదా, అది ఇంకా వారం రోజులు పడుతుంది అనమాట ఆ గెల ముగ్గడానికి, ఓకేనా? మీరు కూడా అందుబాటులో ఉంటే ఈత పళ్ళు తినండి. సిటీలో అయితే కొనుక్కొని తినండి.